ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శ్రావణ మాసం ఈ ఇరవై ఐదు జూలై నెల నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి జూలై ఇరవై ఐదు నుంచి ప్రారంభమైన శుక్రవారం నుంచి వీళ్ళకి ఎలా ఉంటుందంటే కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది? కన్యా రాశికి కన్యానికి అధిపతి అయినటువంటి బుధుడు, మన ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించాలి. కన్యానికి అధిపతి అయినటువంటి బుధుడు, ఈ బుధుడు ఎక్కడున్నాడంటే ఏకాదశ లాభ స్థానంలో ఉన్నాడు, చాలా చక్కని స్థానంలో ఉన్నాడు. కాబట్టి వాళ్ళ కన్యరాశి వారికి కూడా ఈ సంవత్సరం అంతమంది వరకు స్ట్రగుల్ అనిపించారు. ఇప్పుడు మాత్రం ఆందోళన లేదు, కానీ ఆనందానికి నోచుకోలేని పరిస్థితి. అంటే కొద్ది దగ్గర దగ్గర దగ్గరికి వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఎందుకంటే షష్టమంలో రాహు, ఇదొకటి బాధ. మొన్నటి వరకు కేతు ఇబ్బంది పెట్టాడు. కేతు ఏముందంటే వెయ్యిలో వెళ్ళిపోయాడు. మనకేమైనా జన్మలో ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టాడు, వెయ్యిలో గెలిపాడు. వెయ్యిలో గెలిపాడు అంటే రాహు ఆరో ఇంట్లో ఉన్నాడు. ఆరో ఇంట్లో షష్టమ అష్టకము అంటే షష్టాష్టకములు కష్ట నష్టములే కానీ సోప్రదము కావు అన్నటువంటి, అంటే కేతు కంటే రాహు పర్వాలేదు. ఎందుకంటే రాహు ఎటువంటి ఏంటి వాడంటే ఏదైనా కొద్దిగా మనకి ఇబ్బంది పెట్టినా సాధించగలం, దాన్ని మనం తిరుగులేదు. అటువంటి రాహుతో అయినప్పటికీ కూడా వీళ్ళకి కూడా మేము చెప్తున్నాం, అష్టమంలో ఉన్న రాహు కానీ షష్టమంలో ఉన్న రాహు కానీ మనం ఏముందంటే విష అంటే బాడీలోకి ఫుడ్ పాయిజన్ కానీ, అంటే భోజనంలో కూడా తిన్నది జీర్ణం అవ్వకపోవడము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, అలాగే కొన్ని రోగాలు కోరి తెచ్చుకోవడం, మనకి జంతువుల వల్ల నాలుగు కాళ్ళ జంతువులు కానీ పాముల వల్ల కానీ ఇలాగ ఇలాగ విష కీటకాల ద్వారా కానీ, ఆ కడి చిన్న పురుగులు, చిన్న చిన్న సూక్ష్మంలో పురుగులు కానీ అవి కరిచినా సరే అవి చిన్నది చిన్నదాంతో పోయేదానికి విషంతో అంటే చాలా పెద్దగా జ జరుగుతుంది. అది చాలా డెవలప్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య సమస్యలు మెయిన్ ఇంపార్టెంట్. ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆరోగ్యవేత్త మనం లేకపోతే పరిస్థితి ఏంటి? అందుచేత కూడా చెప్తాను కొన్ని సమస్యలు. ఇప్పుడు కన్యరాశి వారికి ఆ మధ్యన చాలామంది చెప్పుకున్నాం, కన్యరాశి వారికి తిరగలేదు, అప్పటి తిరగలేదు, బాగుంది. ఎందుకంటే కేతు మా మారాడు, రాహు వచ్చాడు. ఆ రాహు ఆరో ఇంటి వాడు ఆడేళ్ళ పాటు అంటే ప పద్దెనిమిది నెలల కాలం ఉంటాడు వాడి ఇష్టం. ఆ పద్దెనిమిది నెలల కాలంలోనే మన మిగతా సముద్రాల తాలూకా పరిణామాలు ఏమైనా సరే మార్పులు చేర్పులు ఉన్నట్టుగైతే గోచారంలో బాగుంటాయి. శని ఎక్కడ ఉన్నాడు? ఏడో ఇంట్లో శని. ఏంటంటే కలత్రంలో విషయంలో కలత్ర విషయంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
కళత్రంలో శని చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకే ద్వితీయ ద్వితీయ సప్తమ ఏకాదశ స్థానములు మారక చిహ్నములు అన్నాడు. జాగ్రత్తగా చూడండి, వాళ్ళ మనసు హర్ట్ అవుతుంటుంది, కొన్ని కోరికలు చంపుకుంటారు. విద్యార్థులకు కూడా మెమరీ లాస్ ఉంటుంది, అనుకున్న టార్గెట్ అవ్వదు. ఉద్యోగస్తులు కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. అటువంటి ఇబ్బంది క్రిటికల్ సమస్యల నుంచి, అవమానాల నుంచి, అపవాదుల నుంచి చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ వస్తున్నారు. అంచేత అంటాను, బుధుడు అధిపతి కాబట్టి బుధుడికి మనం చెయ్యాలి. అలాగే కుజుడు ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. నేను అంతకుముందు కూడా చెప్పాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి, అన్ని రకాల సుఫలితాలు సిద్ధం అని చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, వినాయకుడిని పూజించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించడం వల్ల విశేషం ఏంటంటే మన బాడీలో విషం అన్నది చేరకుండా చూస్తాడు. తిన్న పదార్థంలో విషం ఉన్నా వాటిని ఏముందంటే దాన్ని ప్రమాదకరం అంటే తప్పిస్తాడు, తిన్నకుండా చేస్తాడు. ఈ సమయం అయిపోయింది, ఇది ఎవరు పెట్టినా ప్రేమగా పెట్టినా అది అది తోసేయడం కానీ, నేలపాలు అయిపోవడం కానీ, దానివల్ల ప్రమాదం జరగకుండా. అందుకే అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎప్పుడూ కూడా మనల్ని వెన్న వెన్ని అంటే ఉండి మనల్ని నిలబెడతాడు, కాపాడతాడు అంటాడు. ఎందుకంటే దేవుడు ఎక్కడా లేడు, నీ దగ్గరే ఉంటాడు. నువ్వు పిలిచిన వెంటనే వస్తాడు. అందుకే గ్రహశాంతులు ఊరికనే చేసుకోరు, చేస్తారు కంపల్సరీగా. ఎందుకు చేస్తారు? వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి. అదే విఘ్నములు జరగకుండా వినాయకుడి పూజ ఎందుకు చేస్తారు? బుధవారం పూట ఆయనకి ఇష్టమైనటువంటి రోజు అయ్యప్పకి కానీ వినాయకుడికి కానీ వీరికి ఇష్టమైన రోజు. మంగళవారం సోమంగళవారం ఆంజనేయ స్వామికి కానీ కుమారస్వామికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అదే కుమారస్వామి చాలా కార్తికేయుడు అన్ని విధాలుగా మనల్ని కాపాడే శక్తి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ శూన్యంలో ఈ స్థూలం ఈ స్థూలాన్ని కనిపెట్టుకుంటూ ఆ స్థూలానికి రక్షణ కలిగిస్తున్నారు. అది తెలుసుకొని జాగ్రత్తగా దైవారాధన చేయండి. మళ్ళీ మరో శుభ ఫలితాలు మీకు చెప్పడం కోసం మరో ఎపిసోడ్తో వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.